Hi everyone, this is Bindu Teja. నేనేం చేయబోతున్నాను అనుకుంటున్నాను, మా పాపకి చాలా అంటే చాలా కఫం పట్టేసింది అండ్ ఆల్సో కోల్డ్ కూడా. సో ఉగ్గు గిన్నె ఉండాలి యాక్చువల్లీ, మా కరెంట్లీ నా దగ్గర ఉగ్గు గిన్నె లేదు. దాంతో కరక్కాయ, ఇంటి పిక్క, పసుపు ఇవన్నీ కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి నేను ఆ మిల్క్ అయితే ఒక స్పూన్లోకి తీసుకొని అది దాంతో దాంతోనే బాగా నూరేసాను అనమాట. కరక్కాయ, ఇంటి పిక్క, పసుపు నూరిన వెంటనే కూడా పడగడుపున మన పిల్లలు ఏమీ తినకుండా ఉంటారు కదా, లేచి లేవగానే మన పిల్లలకి పట్టినట్టయితే కఫం ఇట్టే పోతుంది. మా షాన్వికి ఇప్పుడు థర్టీన్త్ మంత్ కంప్లీట్ అయ్యి ఫోర్టీన్త్ మంత్కి వచ్చింది. నేను ఎప్పుడు కూడా ఎవ్రీ వీక్ కూడా ఇదే పడతాను. మీకు ఏదైనా ఆల్టర్నేటివ్స్ ఉంటే మీరు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you, bye. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు ఇలాంటి చిన్నపిల్లల వీడియోలు ఇంకా ఎన్నెన్నో పెడతాను, ఓకేనా? Thank you, bye.